Praise the Lord. Holy Land యాత్రలో అనేక ప్రాంతాలను మనం చూసి ఇప్పుడు మనము ఇజ్రాయెల్ దేశం, పాలస్తీనా దేశాన్ని విడిచిపెట్టి Egypt కు వచ్చి ఉన్నాం. ఈ ప్రయాణంలో అనేక గుట్లను, మెట్లను దాటుకుంటూ వచ్చాం. ఇప్పుడు మనం వచ్చినటువంటి స్థలము చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థలం. అదిగో అక్కడి నుండి మనము బయలుదేరి ఇక్కడి వరకు మరొక వెహికల్లో మనం రావటం జరుగుతుంది. ఇక్కడికి బస్సులు అనుమతించబడవు. మనం ఇప్పుడు ఇక్కడ చూస్తున్నటువంటి స్థలము మోషే ఆయన గొర్రెలు కాచుకుంటున్న సమయంలో దేవుడు పొదలో ఉండి మాట్లాడాడు చూడండి, ఆ స్థలమే ఈ స్థలం. ఈ ప్రాంతాన్ని నన్గా తన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నటువంటి క్యాథరిన్ అనేటువంటి కన్య, ఆమె పదిహేడు సంవత్సరాల వయసులో ప్రతిదినము యేసు ప్రభు వారు ఆమె కలలోకి వెళ్ళి మాట్లాడుతుండేవాడు. ఆయన యేసు ప్రభు అని ఆమెకు తెలియదు. అనేకులను అడిగింది, కానీ దానికి జవాబు ఎవరు కూడా ఆన్సర్ ఇవ్వలేకపోయారు. అయితే ఆ యొక్క నన్గా ఉన్నటువంటి క్యాథరిన్ ఆమె తన జీవితాన్ని గూర్చి ఆలోచిస్తూ ఉండేది. ఒకరోజు ఒక సహోదరుడు ఆమెకి ఆయన యేసు ప్రభు అని, ఆయనే దేవుడని ఆ క్యాథరిన్కి చెప్పడం జరిగింది. ఆమె ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఆశ్రమాన్ని నిర్మించటం జరిగింది. మనం చూస్తున్నటువంటి స్థలము ఎంతో ప్రాముఖ్యమైన స్థలం. మోషేతో నేను అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి అని మాట్లాడినటువంటి దేవుడు ఇదే స్థలములో ఆ మండుచున్న పొదలో ఉండి దేవుడు మాట్లాడాడు. ఇక్కడే కెతుర బావి కూడా మనకు కలదు. కాబట్టి ఇంత ప్రాముఖ్యమైన విశిష్టమైనటువంటి స్థలాన్ని మనం ఇప్పుడు వీక్షిస్తున్నాం. ఎంతో చక్కని గాలి, అలాగే ఎండ వేడిమి కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ దూరంగా కనబడుతున్న స్థలమే సీనాయి పర్వతం. ఇక్కడ పనిచేసేటువంటి వ్యక్తులు ఉండేటువంటి చిన్న చిన్న గృహాలు ఈ రోడ్డు ప్రక్కన కొండ పైభాగంలో నిర్మించబడ్డాయి. చూడండి, ఈ యొక్క ఆశ్రమం చాలా విశిష్టత కూడింది.
హోలీల్యాండ్ టూర్లో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ స్థలాన్ని తప్పక దర్శిస్తారు, వీక్షిస్తారు. ఈ హోలీల్యాండ్ టూర్లో ఈ స్థలాన్ని కానీ మనం చూడకపోతే ఎంతో మనము కోల్పోయిన వారుగా ఉంటాం. కాబట్టి ఈ స్థలం చాలా ప్రాముఖ్యమైనది. నేను కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని చూసి ప్రభువును మహింపరచటానికి దేవుడు గొప్ప అవకాశాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. నాతో పాటు గాస్పుల్ టీవీ బృందం అంతా కూడా ఈ స్థలాన్ని వీక్షించడం జరిగింది. ఆ లోపలి భాగంలో ఉన్న విషయాల్ని మండుచున్న పొద అనేటువంటి శీర్షికలో ఆల్రెడీ నేను మీకు తెలియపరిచాను. కాబట్టి ఆ లోపలికి ఉన్నటువంటి షూటింగ్ని నేను మీకు మరలా నేను చూపించదలుచుకోలేదు. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ఈ కొండల మధ్య ఆహ్లాదకరమైనటువంటి మంచి గాలి వీస్తూ ఉంది. ఇదే స్థలములో మోషే అదిగో కనబడుతున్నటువంటి ఆ యొక్క పొదలోనే దేవుడు అక్కడ ఉండి కాలుతుండగా ఆ పొదలో నుండే దేవుడు మాట్లాడాడు. చాలా విశిష్టత కూడినటువంటి స్థలం ఈ స్థలం. మనము ఇజ్రాయెల్ దేశం నుండి Egypt లో మనము అడుగుపెట్టాం. కనబడుతున్నటువంటి ఆ దూరంగా కనబడుతున్న కొండలే సీనాయి పర్వతం. మోషే అక్కడే దేవుని దగ్గర నుండి పది ఆజ్ఞ కలిగిన పలకలను తీసుకుని వచ్చాడు. ఇక్కడి నుండి మనము ప్రయాణం అవుదామా మరి? ఎంతో అద్భుతమైనటువంటి పర్వతాలు. ఇదే కొండపైన అహరోను మరణించాడు. వారి ప్రయాణంలో మోషే వారితో పాటు వెళ్తున్నప్పుడు అదే పర్వతం మీద అహరోను మరణించాడు. ప్రస్తుతం జాతీయ రహదారులుగా దీన్ని ఎంతో చక్కగా గవర్నమెంట్ బాధ్యత తీసుకొని ప్రపంచమంతా ఈ స్థలానికి వస్తున్నప్పుడు మంచి రోడ్లు వేశారు. కానీ ఆ రోజుల్లో ఈ కొండల గుట్టలు ఎక్కుతూ ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుండి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారు ప్రయాణమై వచ్చినట్టుగా మనము చూడగలం. ఈ ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా మనకు కనబడుతుంది. ఇరువైపులా ప్రతిదీ కూడా మనం చూడాలి అనేటువంటి ఆలోచన మనకు కలిగి ఉంటుంది.
మనం చూస్తున్న ఈ ప్రక్కన ఆఫ్రికా ఖండం, అలాగే ఈ ప్రక్కన ఆసియా ఖండం. ఈ రెండు ఖండాల మధ్య ఇప్పుడు మనము ప్రయాణమై వెళుతున్నాం. ఎంతో ఆహ్లాదం, ఎంతో ఆనందం. మనకు కనబడుతున్న ఈ సముద్రంలో దూరంగా మనకు కనబడుతున్నటువంటి గ్రిడ్ కనబడతా ఉంది చూడండి. ఇది షిప్ యార్డ్ కూడా ఉంది. ఈ సముద్రంలో నుండే ముడి సరుకు అనగా పెట్రోల్ డీజిల్ తయారు చేసే ముడి సరుకుని తీసి మనకు కనబడుతున్నటువంటి ఈ స్టోరేజ్ని ఆ స్థలాల్లో చేసి ప్రపంచానికి పంపిస్తూ ఉంటారు. ఈ ఆఫ్రికా ఖండం, ఈ ఆఫ్రికా ఖండం మనకు తెలుసు, నిగ్రో జాతీయులు ఉంటారు. అలాగే ఈ ప్రక్కన ఆసియా ఖండం. ఈ రెండిటి మధ్య ప్రయాణం ఆహ్లాదం, మహా అద్భుతం, ఒక గొప్ప అనుభూతిని కలిగిస్తూ ఉంది. ఇది పెట్రోల్ ఎక్కువగా నివా నిలువ చేసేటువంటి స్థలం. మనకు కనపడుతున్నటువంటి స్థలాల్లో పెట్రోల్. అదే వారి యొక్క పోలీస్ స్టేషన్ చూడండి ఎంత చక్కగా కనపడుతున్నాయో. ఆ బ్లూ కలర్లో ఉన్నవి పోలీస్ స్టేషన్. అలాగే ఈ ప్రాంతం అంతా కూడా అప్పుడప్పుడు ఫ్లడ్స్ వస్తూ ఉంటాయి, వరదలు వస్తూ ఉంటాయి. వరదలు వచ్చినప్పుడు ఈ జాతీయ రహదారిని మూసివేస్తారని తెలియపరుసు. ఇక్కడ ఎండ ఎక్కువే, అలాగే చలి కూడా ఎక్కువే. ఈ కనపడుతున్నటువంటి స్థలంలో అది ఎయిర్పోర్ట్, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్. ఆ ప్రాంతాల్లో దూర ప్రాంతాల నుండి వచ్చేవారు దేశానికి సంబంధించిన డొమెస్టిక్ ఎయిర్పోర్ట్. మనము ఇంకా కొన్ని నిమిషాల్లో మనము Egypt కు వెళుతున్నాం. అనేకమైన స్థలాల్ని మనం వీక్షించబోతున్నాం.
ఇది షిప్ యార్డ్ ఆయిల్ ట్యాంకర్స్. ఇందులో పనిచేసే వాళ్ళు నివసించేటువంటి క్వార్టర్స్ ఇవి. షిప్ యార్డ్లో ఆయిల్ ట్యాంకర్స్ ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఆ గ్రిడ్స్లో పనిచేసేటువంటి వారు నివసించేటువంటి క్వార్టర్స్ ఇవి. దూరంగా కనపడుతున్నటువంటి ఇవి. ఇందులో అక్కడ ఆయిల్ని నిల్వ చేస్తారు, ముడి సరుకుని నిల్వ చేసి ప్రపంచ దేశాలకి పంపిస్తారు. ఎల్పిజిని, గ్యాస్ని వీళ్ళు ఎక్కువగా ఉత్పత్తి చేయటంలో ప్రపంచంలో అగ్రగామి.
ఈ ప్రయాణంలో అనేకమైన కార్యాలు ఇజ్రాయెల్ జీవితంలో జరిగినాయి.
ఐగుప్తు దేశం
దేవునికి విరుద్ధంగా విగ్రహారాధన చేశారు. అలాగే దేవుడు సర్పములను పంపించుట, ఇంకా రకరకాలైన పరిస్థితుల్ని ఇశ్రాయేలు ప్రజలు ఎదుర్కొన్నారు ఇదే మార్గంలో.
ఆ సముద్రంలో ఉన్నటువంటి ఆయిల్ని ఈ కనపడుతున్న ట్యాంక్స్లో తీసుకుని వచ్చి వాటిని నిల్వ చేస్తారు. వాటిని వ్యాపార నిమిత్తమే ప్రపంచ దేశాలకు పంపిస్తూ ఉంటారు. మనకు కనబడుతున్నటువంటి ఆ గ్రిడ్స్ నుండే వారు ఆయిల్ని సముద్రంలో నుండి తీసుకుని బయటికి వస్తారు. ఇది పెద్ద వ్యాపారం, మహా అద్భుతం కదూ. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్థలము మోషే ఐగుప్తు నుండి ఇజ్రాయిల్ ప్రజల్ని బయటకు తీసుకొచ్చిన తర్వాత మారా నీళ్లు ఇక్కడ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అనగా చేదైన నీళ్లు ఇక్కడ ఉన్నాయి. ఆ కనబడుతున్నటువంటి స్థలములోనే మారా నీళ్లను మధురంగా మోషే మార్చినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. సమయం మాకు కుదరలేదు కాబట్టి ఇది సాయంత్రకాలపు వేళ, అక్కడ చూడటానికి అక్కడ క్లోజ్ చేశారు కాబట్టి ఎక్కువ మందిని అనుమతించరు ఈ సమయంలో. కాబట్టి దూరంగా ఉండి ఈ స్థలాన్ని నేను షూట్ చేసి మీ ముందుకు పెడుతున్నాను. ఇదే మారాను నీళ్లను మధురంగా మార్చిన స్థలం. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే కనబడుతున్నారు. మీరు చూసినట్టయితే ఈ స్థలం చాలా ప్రాముఖ్యమైనది. మారా నీళ్లు మధురంగా అయిన తర్వాత మిర్యాము పాటలు పాడి ప్రభువును మహింపరిచిన సంఘటన మనము జ్ఞాపకం చేసుకోవాలి. దీనికి ముందు మనం ఎలీమును కూడా మనం చూసాం. ఆ ఎలీములో ఈత చెట్లు అక్కడ ఉన్నాయి. ఆ యొక్క విషయాన్ని కూడా మనము జ్ఞాపకం చే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్లేస్ సూయజ్ కాలువ. ఇందులో నుండి వెళుతున్నాం. ఇది మహా అద్భుతం.
ఆఫ్రికాలో అడుగు పెట్టాం.
ఈ కాలువ, ఈ ప్రాంతంలో వీడియో షూటింగ్ చేయరైనా నేను సాహసించి ఈ కొద్ది వీడియోని ఆ స్థలంలో తీయటం జరిగింది. వారి దేశం యొక్క జాగ్రత్త కొరకు, శత్రువులు అటాక్ చేయకుండా ఉండటం కోసం ఈ స్థలాన్ని ఎవరు కూడా షూట్ చేయకుండా వారు ఎంతో జాగ్రత్తగా పాటిస్తుంటారు. ఇక్కడ సీసీ కెమెరాల ఫుటేజ్ చాలా ప్రాముఖ్యంగా తీసుకుంటారు. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా అండి? కైరో, కైరోకు వెళుతున్నాం. Egypt లో ఉన్న కైరోని మనం చూడబోతున్నాం. చూశారు కదా, అక్కడ వారి యొక్క దేశం యొక్క మిలిటరీ సైనికులు ఎలాగున్నారో చూశారు కదా. కైరో గొప్ప పట్టణం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయాలు నేను మీకు తెలియపరుస్తున్నాను. ఇక్కడ pyramids ఉన్నాయి. ఆనాటి దినాల్లో రాజులు వారు చనిపోయిన తర్వాత వారి దేహాలు ఉండాలని, అందులో నా దేహం అక్కడ ఉన్నప్పుడు ఆ స్థలము గ్రేటుగా ఉండాలని ఆనాడు ఊహించుకుని దాని కొరకు ఎంతో ధనాన్ని హెచ్చించారు. మనము ఇప్పుడు ఆ యొక్క కైరోకి వెళ్ళి ఆ సమీపంలో ఉన్నటువంటి pyramids ని మనం చూడబోతున్నాం. చూసారా, కైరోకు వెళ్ళే మార్గాన్ని మనకు చూపిస్తూ ఉంది. ఈ దగ్గరలో మేము కొంతసేపు ఆగి అక్కడ కొంత సేద తీర్చుకున్నాం. అయితే ఇదే స్థలంలో ఈ ప్రాంతం యొక్క మ్యాప్ని మేము చూడటం జరిగింది. ఆ మ్యాప్లో చూడండి, తాబో, అలాగే అటువైపున సూయజ్ కాలువ. ఇది ఆ సూయజ్ కాలువ నుండి ముందుకు పోతే కైరో, అలాగనే ఆఫ్రికా ఖండం, అలాగనే ఇది ఆసియా ఖండం. మహా అద్భుతం కదూ. వచ్చాము. ఇదిగో ఇది పిరమిడ్. ఈ ప్రాంతంలో దేశ దేశాల నుండి వచ్చి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళాలంటే మనకు టికెట్ తీసుకోవాలి. మా గైడ్ ఆ టికెట్స్ని మాకు ఇస్తున్నారు. హలో, ఇది మా టీం. ఈ టికెట్స్ తీసుకొని అవతలికి వెళ్ళగానే మనకు కనబడేటువంటి దృశ్యం మహా అద్భుతమైన దృశ్యం. అదే pyramids. మీకు కనబడుతున్న దేశాలు చాలా దేశాల నుండి ఇక్కడికి వస్తారు. ఈ pyramids చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. Egypt లో మనకు ఇంకొక విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువు అలాగే మరియా నివసించిన స్థలం కూడా ఇక్కడే ఉంది.
కైరో
ఈ కైరోలో ప్రత్యేకంగా ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్.
ఎయిర్పోర్ట్ చాలా పెద్ద ఎయిర్పోర్ట్, బాగుంది.
ఐగుప్తు దేశంలో ఇది చాలా పెద్ద
ఇది కైరో ఎయిర్పోర్ట్.
ఎయిర్పోర్ట్. వచ్చాం. ఇక్కడి నుండి బయలుదేరి మేము మనము ఇక్కడి నుండి బయలుదేరి మేము హైదరాబాద్కి రావటం జరుగుతుంది. దేవుడి ప్రయాణం ఈ ట్రిప్ అంతట్లో మాకు తోడుగా ఉన్నాడు. ఆయన కృప, ఆయన దయ మమ్మల్ని వెంటాడింది, మమ్మల్ని కాపాడింది. క్షేమంగా మా ప్రయాణం జరిగింది. Thank you. May God bless you.